ఎందుకు పెట్టావు ఇప్పుడు చెప్పు, ఎందుకు పెట్టావు అది చెప్పు.
కూర్చో, నాన్నమ్మ కూర్చుంటారు.
హలో అండి, welcome to our channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మా ఊర్లో మా అత్తయ్య గారింట్లో సెకండ్ డే అనమాట. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ చూడండి, ఇంకా మార్నింగ్ సెవెన్కే ఎండ వచ్చేసింది. కానీ ఎంత ఎండ వచ్చినా మా చుట్టూ క్లైమేట్ చూస్తే చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుందండి. ఇంటి ఎదురుగుండా కాలువ, చెట్లు చాలా బాగుంటుంది. అందరూ కూడా ఉంటారు కదా. నాకు ఎందుకో తెలియదు కానీ రాయపూర్లో ఉన్నప్పుడు చాలా డల్గా అయిపోతాను. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా యాక్టివ్గా ఉంటాను. పనులు చేసినా కూడా నీరసం అనిపించదు అనమాట. ఇంట్లో ఇంకా వాకిలు తుడిచినా, సామాన్లు కడిగినా అంత నీరసం అనిపించదు. కానీ అక్కడ ఉన్నప్పుడు కానీ సామాన్లు కడిగితే చేయి లాగడం అలా ఉంటుంది. ఇంకా మా ఇంటి దగ్గర చూసారు కదా, మందార మొక్కలు అన్నీ, ఇంకా పింక్ కలర్ అన్ని అన్ని కలర్స్, మన రేక మందారం రెడ్ అవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. చూడడానికి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇలా ఎర్లీ మార్నింగ్ ఇలా విరిచిన పువ్వులను చూస్తూ ఉంటే చాలా మనసుకి హాయిగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ పక్కన మా చిన్న చిన్న తాతయ్య గారి వాళ్ళ ఇల్లు ఉంటుందన్నమాట. అందరూ కూడా ఏదైనా హెల్ప్ఫుల్గా ఉంటారనమాట. ఏదైనా హెల్ప్, ఏదైనా ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు సాయం చేయడం, ఒకరికొకరు మంచిగా ఉంటారనమాట. బాగా అనిపిస్తుంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఏమి మాకు అంత టెన్షన్ అనిపించదు, అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకొంచెం చూడండి, మా మేనల్లుడు వాడు బ్రష్ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నానని కామెడీ చేస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ బ్రష్ చేసిన తర్వాత ఇద్దరికి పాలు అయితే కలిపిచ్చేసాను. పోటీ పెట్టి ఎవరు ఫస్ట్ తాగితే వాళ్ళు గ్రేట్ అని చెప్తే వాళ్ళిద్దరిలో పోటీగా తాగేస్తారనమాట. లేకపోతే అలా గ్లాస్ పట్టుకుని చూస్తూ ఉంటారనమాట. అందుకని ఇద్దరికి కలిపిస్తే పోటీగా తాగేస్తారు పాలు. ఇంకా వాళ్ళిద్దరికి పాలు కలిపిచ్చేసిన తర్వాత నేను ఆల్రెడీ అత్తయ్య గారు నిన్న రుబ్బు రోట్లో రుబ్బిన పిండి, మినప్పిండి, ఆ టేస్ట్ బాగుంటుందండి. ఎలాగైనా కూడా మనం శనగల మీద నూరిన మసాలా కానీ, రుబ్బు రోట్లో రుబ్బిన పిండి కానీ, చట్నీలు కానీ, రోట్లో వేసి కుమ్మిన చట్నీలు కానీ మంచి రుచి వస్తాయి కదా. ఇవి కూడా అలాగే అనిపిస్తుంది నాకు. ఇంకా ఇడ్లీలు అయితే కొంచెం అత్తయ్య గారు పిండి నూక కలిపేసి ఉంచేస్తారు, సాల్ట్ అయితే వేయరు అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇడ్లీ వేసుకునే ముందు సాల్ట్ అయితే వేస్తాం. ఈ ఇడ్లీ పాత్రకి నాకు నా పెళ్ళికి ముందు ఎప్పటి నుంచి ఉందో నాకు తెలియదు కానీ నాకు పెళ్ళి అయ్యి థర్టీన్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇడ్లీ పాత్ర ఉందండి. అప్పటి నుంచి యూస్ చేస్తున్నారు అత్తయ్య గారు వాళ్ళు. సామాన్లు కానీ ఇంట్లో ఏ వస్తువైనా కూడా అత్తయ్య గారు చాలా ఉబ్బడిగా చాలా నీట్గా అన్నీ ఉంచుతారనమాట. ఏది పాడు చేయరు, ఏది వేస్ట్ చేయరు. అంటే మన డబ్బులకి అంత వాల్యూ అంత వాల్యూ ఇస్తారనమాట. అంత మనం కష్ట ఎంత కష్టపడితే డబ్బులు వస్తాయి అన్నది వాళ్ళు కష్టపడి ఒకప్పుడు అంత కష్టపడి వ్యవసాయం చేసిన వాళ్ళు కాబట్టి డబ్బుల వాల్యూ అంత బాగా పెద్దవాళ్ళకి తెలుస్తుంది. ప్రతి వస్తువు కూడా అన్నీ అలా నీట్గా ఉంటాయి అన్నమాట మా ఇంట్లో ఎప్పుడు కొత్తలాగా.
మేము లేనప్పుడు అయితే ఏమి యూస్ చేయరు అత్తయ్య గారు వాళ్ళు. ఇంకా ఇంకా ఈవెన్ మోటార్ కూడా వేసుకుని ట్యాంక్లో వాటర్ వాడరు, డైరెక్ట్ కుళాయి వాటర్ యూస్ చేస్తారు. అలాగే ఇంకా అలా యూస్ చేసుకుంటారనమాట. చాలా నీట్గా చాలా పొదుపుగా ఉంటారు అత్తయ్య గారు వాళ్ళు. పెద్దవాళ్ళు చూసి ఇలాంటివి అయితే కొన్ని కొన్ని నేర్చుకోవాలి. మనమైతే ఇంకా వాటర్ని చాలా మంది వాటర్ని వేస్ట్ చేస్తూ ఉంటారు, కానీ వాటర్ని వేస్ట్ చేయకూడదండి. చాలా పొదుపుగా వాడుకోవాలి. చాలా చాలా చోట్ల వాటర్ లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా ఇంకొక పక్క స్టవ్ మీద అయితే బిర్యానీ వేడి చేస్తున్నాను అనమాట. నైట్ అయితే విజ్జు బిర్యానీ తీసి తీస్తే రప్పించుకుందనమాట వాళ్ళ డాడీ చేత. అది నేను టిఫిన్ తిన్నాను, నా ఇడ్లీ అయితే నేను బిర్యానీ తింటానంటే దానికి కొంచెం బిర్యానీ వేడి చేసిస్తున్నాను. బిర్యానీ అంటే పిచ్చండి మా విజ్జుకి, చాలా ఇష్టం అనమాట. ఇంకా చూసుకోండి ఇక్కడ వేరుశెనగ గుళ్ళు అయితే వేపుతున్నాను చట్నీ చేయడానికి. ఇంకా నేను వేరుశెనగ గుండ్లు చట్నీ చేశానని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చిన ఇదే చట్నీ అని చెప్పేసి మా వారు తిడుతున్నారు అనమాట. ఇక్కడికి వస్తే కొబ్బరి చట్నీయే చేయమంటారు, ఆయనకి కొబ్బరి చట్నీ ఇష్టం. మాకు కొబ్బరికాయలు బాగా దొరుకుతాయి కదా ఇక్కడ, మాకు కొబ్బరి తోటలు కూడా ఉన్నాయి కదా. సో ఇంకా కొబ్బరి చట్నీ చేయమని అంటారనమాట. ఇంకా ఈ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇందులో నేను రాయపూర్లో చేసినప్పుడు అయితే ఆయిల్ లేకుండా వేరుశనగలు ఫ్రై చేసేసి ఆ పొట్టంతా తీసేసి అప్పుడు నేను చట్నీ చేస్తానమాట. ఇప్పుడైతే నేను సింపుల్గా ఈజీగా అయిపోవాలి, ఎక్కువ మంది మీద అలా అనిపిస్తుంది కదా, అలా నేను వేరుశనగలు కూడా ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, ఇది కూడా అన్నీ కలిపి వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు, ఒక వెల్లుల్లి రెమ్మ, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేసి చట్నీ అయితే రెడీ చేసేస్తాను అనమాట. ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. నాకైతే ఇడ్లీలోకి ఈ చట్నీ ఇష్టం అండి. మా హస్బెండ్కి అయితే మాత్రం కొబ్బరి చట్నీ అంటారు. నాకు కొబ్బరి చట్నీ ఇష్టమే కానీ నాకు వేరుశనగల చట్నీ ఇష్టం. ఇంకా టిఫిన్ అయితే నేను తినేసాను, పిల్లలకు కూడా పెట్టేశాను, హాల్లో కూర్చొని తినేసాం అనమాట. మాకు డైనింగ్ టేబుల్ ఉంది కానీ డైనింగ్ టేబుల్ దగ్గర తక్కువ అనమాట మేము అందరం కూర్చొని తినడం. ఈ రోజు అయితే నాకు ఎంతో ఇష్టమైన అరటికాయ కూర అయితే వండుతున్నాం. మాకు రాయపూర్లో అయితే అరటికాయలు దొరకవు, అరటి పళ్ళు ఉంటాయి చూసారా, అవే పచ్చివి అరటికాయలుగా అమ్ముతారనమాట. అవే వండుకుంటారు అక్కడ. నాకైతే అసలు నచ్చదు, ఒకసారి పోనీ తినాలనిపించి వండాను కానీ ఆ టేస్ట్ వేరు. ఈ అరటికాయల టేస్ట్ కర్రీ అరటికాయలు ఉంటాయి కదా మాకు ఆంధ్రాలో, చాలా బాగుంటాయండి అరటికాయ కూర అంటే నాకు చాలా ఇష్టం. ఇందులో ఏమీ అవసరం లేదు, జస్ట్ ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, ఉల్లిపాయలు అంతే. వీటితో మనకి కర్రీ రెడీ అయిపోద్ది. దగ్గర కంటే దగ్గరనిచ్చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంక ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి తొక్కు తీసేసిన తొక్కు తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం అన్నమాట అరటికాయ ముక్కలు. ఇవి వేసేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి ఒకసారి ఫ్రై చేసేసి తగినంత వాటర్ వేసేసుకొని దీనిపైన కరివేపాకు కూడా వేసుకుని దగ్గర కంట అయిపోతే మనకి అరటికాయ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంక ఇందులో ఏ మసాలాలు ఏ పళ్ళు వేయకపోయినా రుచి మాత్రం అసలు చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. ఇష్టమైన వాళ్ళు ఇందులో రవ్వ పులుప కొంచెం లైట్గా పులుపు వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. అలాగే అరటికాయ పులుసు కూడా పెట్టుకుంటారండి, బాగుంటుంది. ఇందులో కొంచెం ఎండు రొయ్యలు, డ్రై ప్రాన్స్ ఉంటాయి కదా, అవి ఎండు చేపలు అలాంటివి కూడా వేసుకొని అరటికాయ కూరను వండుకుంటారనమాట.
ఇంకా అరటికాయ బజ్జీలు, ఇంకా అరటికాయ బజ్జీలు వేద్దామని చెప్పేసి ఇంకొక రెండు అరటికాయలు అయితే తీసి పక్కన పెట్టాము. ఇది ఆఫ్టర్నూన్ ఎంత టైం ఎంత అయింది అనుకుంటున్నారు, one o'clock one thirty అలా అవుతుంది అనమాట. చూడండి ఎండలో అస్సలు ఎలా ఆడుతున్నారంటే ఇటుకలు తెచ్చుకుని పిల్లలు.
ఎందుకు పెట్టావు ఇప్పుడు చెప్పు? ఎందుకు పెట్టావు అది చెప్పు?
ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట, ఎందుకంటే అక్కడ ఆడుకోవడానికి ఎంత సౌకర్యం ఉండదు కదా.
ఎందుకు నానమ్మ అక్కడ ఎందుకు కూర్చుంటుంది?
అలాగే మనం చిన్నప్పుడు మట్టితో ఆడుకునే వాళ్ళం, మట్టిలో ఆడుకునే వాళ్ళం.
ఆ? ఆ. మీరు ఆడుకోవడం నానమ్మ కోసం అని ఎందుకు అంటున్నావు?
ఇంకా మట్టితో ఏంటి మేమైతే ఇవి వంట సామాన్లు, గిన్నెలని, రిబ్బరులని ఇలా సరదాగా తయారు చేసుకుని ఆడుకుని పందిర్లు వేసుకోవడం, ఇలా అలా ఇలాంటి ఆటలన్నీ ఇప్పుడు కాలం పిల్లలకైతే లేవు.
ఆ. పొద్దున్న ఆ. ఆహా. బట్టలు ఆరేసి ఆరేసి అలసిపోతే కూర్చుంటుందనా?
సో నేనైతే ఇంకా అలా ఆడుకొని ఇచ్చేస్తున్నాను అనమాట ఇక్కడికి వచ్చినప్పుడల్లా. తర్వాత మధ్యాహ్నం భోంచేసే ముందు స్నానం చేయించేసి అన్నం పెట్టేసి, ఇంకా తర్వాత మళ్ళీ అయినా మధ్యాహ్నం కూడా నిద్రపోవట్లేదు, ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా రైస్ అయితే ఇంకొండే అరటికాయ కూరేసుకుని మేమైతే అన్నం తినేస్తున్నాము విజ్జుకి. ఇంకా నైట్ చేసిన పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ కూడా ఉందనమాట. నిన్న వీడియోలో చూపించాను కదా పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ, చాలా బాగుంటుందండి. ఒకసారి లాస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి వీడియో చూడండి, పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇంక ఈ రోజు అయితే ఎలక్షన్ కదా, ఓటు వేయడానికి అయితే వెళ్ళటానికి రెడీ అయ్యాను అనమాట. ఇంక చెప్తున్నాను అనమాట, ఇంక ఓటు వేయడానికి వెళ్తున్నానని. వాయిస్ చాలా స్లోగా ఇచ్చాను, అందరూ ఉన్నప్పుడు కొంచెం వాయిస్ ఇవ్వడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకే స్లోగా మాట్లాడాను. ఇక్కడైతే రెడీ అయిపోయి కూర్చున్నాం నేను మా ఆడపడుచు ఓటు వేయడానికి వెళ్ళటానికి అత్తయ్య గారు రెడీ అవుతున్నారనమాట. ఇంకా ఓటు వేయడానికి వెళ్ళిన తర్వాత ఖాళీ, మేము ఎర్లీ మార్నింగ్ నుంచి ఎందుకు వెళ్ళలేదంటే జనం ఎక్కువగా ఉంటారు, లైన్లో ఉండాలని చెప్పేసి వెళ్ళలేదనమాట. వెళ్ళిన దాకా సరే మధ్యాహ్నం వెళ్తే ఎంత అప్పుడు కూడా జనం ఉన్నారండి లైన్లో. అయితే మేము అరగంట పైనే నుంచున్నాము. ఇంకా చూసారు కదా, మాకు ఇది హాల్లో ఈ ఆవులతో ఉన్న ఆ టేబుల్ ఉంది కదా, అది మా బావగారికి ఎవరో గిఫ్ట్ చేశారంట, చాలా బాగుంది అసలు అది. మేము కూడా ఒకటి తీసుకెళ్దాం అనుకుంటున్నాము రాయపూరు. ఇంక ఇప్పుడైతే మేము ఓటు వేయడానికి మా చిన్న అత్తయ్య గారు వాళ్ళు, అత్తయ్య గారు, నేను, ఆమె ఆడబడుచు వెళ్తున్నాం అన్నమాట కారులో. ఇది మా ఇంటికి మా ఇంటి రూట్లో ఉన్న రోడ్డు అనమాట. చుట్టూ చూసారు కదా కొబ్బరి తోటలు, చేలు, అంత బాగుంటది అనమాట. ఇంకా వెళ్ళి ఓటు వేసి వచ్చేసిన తర్వాత ఈ వీడియో అనమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.